ఈ అవకాశం ఇచ్చినటువంటి దేవాతి దేవునికి, సంఘ బిడ్డలకి నా యొక్క హృదయపూర్వక వందనాలండి. దేవుని వాక్యం చూద్దాం. మీ అందరూ బాగున్నారని నేను నమ్ముతున్నాను. బాగున్నారా? బాగున్నారా? Very good. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ రాత్రి కాల సమయమందు ఈ ఉపవాస కూడికకు వచ్చిన మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. లేఖన భాగం చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథం, సారీ, రెండో సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం 26వ వచనం, 27వ వచనం. అయ్యయ్యో బలాఢ్యులు పడిపోయిరి, యుద్ధ సునందులు నశించిపోయిరి. అదే 19వ వచనంలో కూడా, ఇజ్రాయేలు నీకు భూషణమగువారు నీ ఉన్నత స్థలం మీద హతులైరి, అయ్యయ్యో బలాఢ్యులు పడిపోయిరి. హల్లెలూయా. పరిశుద్ధుడైన తండ్రి, వాక్య భాగాన్ని దీవించండి, ప్రజలతో మాట్లాడండి, నాతో మాట్లాడమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి. బలాఢ్యులు పడిపోయారంట. ఎవరండి? రోషము కలిగినటువంటి వారు, ఇజ్రాయెల్ దేశాన్ని ఏలేటటువంటి రాజులు వారు, వారు పడిపోయారంట. మరి రెండవ సమూయేలు గ్రంథంలో అయ్యయ్యో బలాఢ్యులు పడిపోయారు, యుద్ధ సునందులు నశించిపోయారు. ఈ మాట ఎవరి కోసం చెప్పబడిందో తెలుసా? ఇజ్రాయెల్ దేశాన్ని ఏలినటువంటి బలమైనటువంటి రాజు అయిన సౌలు కోసం. ఎవరి కోసమండి? సౌలు కోసం. హల్లెలూయా. ఆయనంట బలవంతులంట, బలాఢ్యులంట. ఎందుకు ఇలా జరిగింది? అయ్యో బలవంతులు పడిపోవడం ఏంటి? రోషం కలిగిన వారు పడిపోవడం ఏంటి? అది మామూలు విషయం కాదు అది. ఇజ్రాయెల్ 12 గోత్రాల వారు ఏలినటువంటి చక్రవర్తులు, సైన్యాధిపతులు పడిపోయారంట. ఎందుకు అలా జరిగిందండి? అయ్యో అలా జరగకూడదు కదా. అలా జరగచ్చా? అలా జరగకూడదు. బలవంతులు వాళ్ళు ఎత్తైనటువంటి వారు, అందగాళ్ళు, ఆటగాళ్ళు. అలా జరగకూడదే. ఎందుకు జరిగిందంటే, నేను దేవుణ్ణి అడిగాను, ప్రభు ఎందుకు ఈ మాట చదివినప్పుడు నేను దేవుణ్ణి అడిగాను, ప్రభు ఎందుకు ఇలా జరిగింది? అరే మామూలు కాదు, ఈ సౌలు మామూలుడా, యోనాతాన్ మామూలుడా, అరే వీళ్ళు పడిపోవడం ఏంటి అని దేవుణ్ణి నేను అడిగినప్పుడు దేవుడు నాకు ఒక 2-3 విషయాలు బయలుపరిచాడు. ఈ లక్షణాలు కానీ ఎవరిలో ఉన్నా, వాక్యం చెప్తున్న నాలో ఉన్నా, వాక్యం వింటున్న మీలో ఉన్నా, ఎవరిలో ఉన్నా ఖచ్చితంగా పడిపోతారు. వారు ఎవరైనా అవ్వచ్చు, దైవజనులు అవ్వచ్చు, లేకపోతే రాజులు అవ్వచ్చు, లేకపోతే ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వారు అవ్వచ్చు, ఎవరైనా టాలెంట్ పర్సన్స్ అవ్వచ్చు. ఇక్కడ ఏం చెప్తుంది? అయ్యయ్యో బలాఢ్యులు, బలవంతులు, రోషము కలిగినటువంటి వారు, ఇజ్రాయెల్ ప్రజలను ఏలినటువంటి రాజులు పడిపోయారే, ఎందుకు అలా జరిగింది? అక్కడ చాలా బాధ వేసింది. యుద్ధ సున్నందులు అంట. ఎవరండి? పర్లేదు చెప్పండి. యుద్ధ సున్నందులు నశించిపోయారంట. ఇక అంటే నశించిపోవడం అంటే ఇంకా అడ్రస్లు లేరని అర్థం, అంతేనా తమ్ముడు? నశించిపోయారంటే అర్థం ఏంటి? ఇంకా అలా కనబడని అర్థం. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. మీరు జాగ్రత్తగా ఆలకించండి, పరిశీలన చేయండి, జాగ్రత్తగా వాక్యం వినండి, వాక్యం పూర్తిగా చూడండి. యూట్యూబ్ చూస్తున్న వారు పూర్తిగా వినండి. మీరు మొదట్లో చూసి తీసేయడం కాదు, మీరు పూర్తిగా వినండి. దేవుడు మీతో మాట్లాడుతారు. బలాఢ్యులు బలవంతులు పడిపోవడం ఏంటని ప్రభువా నేను అడిగితే ప్రభు నాకు ఒక మాట చూపించాడండి Bible గ్రంథంలో. మొదటి సమూయేలు గ్రంథం తీయండి. ఎంత చక్కటి మాట. ఇటువంటి మాట, ఇటువంటి లక్షణం ఎవరిలో ఉన్నా వాడు పడిపోక తప్పదు. 15వ అధ్యాయం 22వ వచనం. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గై కొనుట వలన యెహోవా సంతోషించునట్లు ఒకడు దహన బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలకించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటియు పొట్టేళ్ళ క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టమట. హల్లెలూయా. మనందరం యేసయ్య మాట విందుము గాక. ఇక్కడ సమూయేలు ఎవరితో చెప్తున్నాడంటే సౌలుతో అంటున్నాడు. ఏమని తెలుసా? పొట్టెళ్ళు క్రొవ్వు అర్పించుట కంటే, ఏంటండి మనం అందాం, దశమ భాగం ఇచ్చుట కంటే, కానుక ఇచ్చుట కంటే, నువ్వు దేవుడి కొరకు మందిరానికి స్థలం ఇచ్చుట కంటే, నువ్వు దేవుడి కొరకు ఏది చేసుట కంటే అని అనుకుందాం మనం. వీటన్నిటికంటే ఏటి శ్రేష్టం అంటే మాట వినాలంట. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మాట వినుట శ్రేష్టమని మాట సౌలు గారితో చెప్తున్నాడు సమూయేలు. హల్లెలూయా. మన జీవితంలో దేవుని మాట వినడం చాలా ప్రాముఖ్యమైన విషయం. మీరు ఎవరైనా అవ్వచ్చు, నీకు మంచి మినిస్ట్రీ ఉండొచ్చు, లేకపోతే నీకు మంచి బంగ్లా ఉండొచ్చు, నువ్వు ఒక స్థితికి వెళ్ళిపోయిన వాడు అవ్వచ్చు, ఎవరినైనా అవ్వచ్చు, నువ్వు దేవుని మాట వినాలి. సౌలు ఎవరో తెలుసండి? సౌలు మామూలు వ్యక్తి కాదు, మామూలు కాదు సౌలు. సౌలు అందగాడు అంట. ఎవరు? ఎత్తైన మనిషి, చాలా మంచి మనస్సున్న వ్యక్తి. పాస్టర్ గారి దగ్గరికి వెళ్తున్నాము, దీర్ఘదర్శి గారి దగ్గరికి వెళ్తున్నాము. ఆ రోజుల్లో పాస్టర్ గారిని, ప్రవక్తల్ని దీర్ఘదర్శి అని అనేవారు. దీర్ఘదర్శి గారి దగ్గరికి వెళ్తున్నాము, ఉట్టి చేతులతో వెళ్ళడం ఎందుకు, ఏమైనా తీసుకెళ్దామా అని కానుక పట్టుకెళ్ళేటటువంటి మంచి వ్యక్తి ఆయన, మంచి మనస్సు కలిగిన వ్యక్తి. ఏమండి, తన తండ్రి గార్ధపం పోతే, గార్ధపమును పోగొట్టుకుంటే ఆసక్తితో, ఏంటండి ఎలాగా ఆసక్తితో నా గార్ధము, తండ్రి గార్ధపం పోయిందని ఆసక్తితో వెతికినటువంటి వ్యక్తి. హల్లెలూయా. అటు ఆసక్తి కలిగిన వాడు, దైవజనుడికి ఆతిథ్యం ఇచ్చినటువంటి వాడు.
ఏమండి, దైవజనుడితో ఇష్టంగా నడిచేటటువంటి వ్యక్తి, కానీ ఎందుకు ఇలా జరిగింది? అయ్యయ్యో పడిపోయారే. రోషము కలిగినటువంటి వారు, ఇజ్రాయేల్ దేశాన్ని బలముగా నడిపించినటువంటి వారు, సైన్యాధిపతులు నశించిపోయిరే అని ఎందుకు అన్నారో తెలుసండి? ఎందుకు వచ్చిందో తెలుసా వాళ్ళకి ఆ దుస్థితి? దేవుని మాట వినలేదండి. ఏంటండి, ఈరోజు నీ నా జీవితంలో యేసయ్య మాట మనందరం విందుముగాక. నీకు దేవుడు ఎక్కడ కూర్చోమని చెప్తున్నావు అక్కడ కూర్చో అంతే, కూర్చో అంతే. అలాగా అగో బాబు అది తీసే బాబు అంటే తీసే, నువ్వు ఎద్దు అక్కడ కూర్చో అంటే కూర్చో అంతే. ఇక్కడ ఎందుకు ఈ మాట, ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది తెలుసండి? అక్కడ 15 అధ్యాయం మీరు చదివితే, మొదటి సమూయేలు 15 అధ్యాయం చదివితే ఏమంటారు తెలుసండి? 3వ వచనంలో మీరు ఆసక్తితో వినండి, దేవుడు మీతో మాట్లాడతాడు. కాబట్టి నీవు పోయి, 15:3, కాబట్టి నీవు పోయి కనికరింపక అమాలేకీయులను హతము చేయుచు పురుషులనేమి, స్త్రీలనేమి, బాలులనేమి, పసిపిల్లలనేమి, ఎద్దులనేమి, గొర్రెలనేమి, ఒంటెలనేమి, గార్ధబొమ్మలేమి అన్నిటిని హతము చేసి వారిని కలిగినదంతయు భక్తిగా పాడు చేసి. ఎందుకంటే ఇజ్రాయెల్ ఐగుప్తు నుంచి వస్తున్నప్పుడు అమాలేకీయులు మిమ్మల్ని బాధ పెట్టారు కనుక అమాలేకీయుల ప్రాంతంలోకి వెళ్ళి అమాలేకీయులు అందరిని హతం చేయంటే ఈ అయ్యగారు ఏం చేశారు తెలుసండి? ఈ సౌలు అయ్యగారు కింద మాటలు చూడండి, ఎలా ఉంటుంది, 9వ వచనం చూస్తే, సౌలు జనులను కూడి అగగ్గును గొర్రెలలో ఎడ్లలోను క్రొవ్విన గొర్రె పిల్లలు మొదలైన వాటిలోను మంచి వాటిని నిర్మూలము చేయక కడగా నుంచి పనికిరాని నీచ పశువులు నిర్మూలం చేశారంట. హల్లెలూయా. నీకు దేవుడు ఏం చెప్పాడు? వెళ్ళు అమాలేకీయుల మీదకి వెళ్ళు, వీళ్ళు అక్కడ ఉన్న వాళ్ళందరినీ క్లోజ్ చేయంటే ఈయన గారు ఏం చేశారు తెలుసండి? గొర్రెల్ని, ఏంటండి, శ్రేష్టమైన గొర్రెల్ని, శ్రేష్టమైనటువంటి చక్కటి చక్కటి పశువుల్ని ఏం చేశారు వాళ్ళు? చక్కటి పశువుల్ని ఉంచారంట. ఏం చేశాడండి ఆయన? చక్కటి పశువులు ఎవరి కోసము? ఎవరికో Bible ఏం చెప్తుంది తెలుసా? అక్కడ చూడండి, గొర్రె పిల్లలను, క్రొవ్విన గొర్రెలను, క్రొవ్విన ఎడ్లను ఉంచాడట. అప్పుడు యథావిధిగా సమూయేలు గారు దేవుడు అంటాడు, ఇలాగా నేను పలానా సౌలుని ఎన్నుకున్నాను కానీ అతన్ని బట్టి నాకు చాలా బాధగా ఉంది. ఎందుకు ఉందంటే ఇలా నేను చెప్పింది చేయలేదంటే. అప్పుడు సమూయేలు వస్తాడు. ఎవరి దగ్గరికి? సౌలు గారి దగ్గరికి వచ్చి, ఏం బాబు నీకు చెప్పాను కదా ఒక మాట, వెళ్ళి వాళ్ళందరినీ చక్కగా ఆ ఊర్లో ప్రజలందరినీ, చంటి పిల్లల్ని, బాలుల్ని, క్రొవ్విన వాటిని హతం చేయమని చెప్తే చేసావంటే, ఆ చేస్తాను అంటాడు. ఏంటంటే మీరు అదే 15 అధ్యాయం 14 వచనం చూస్తే, సమూయేలు అలాగైతే నాకు వినబడుచున్న గొర్రెల అరుపులను ఎడ్ల రంకలను ఎక్కడవి? హల్లెలూయా. నాకు వినబడుతున్నాయి. సౌలా, నేను నీకు అమాలేకీయుల మీదకి వెళ్ళి చెప్పాను కదా, అమాలేకీయుల మీదకి వెళ్ళి వాళ్ళందరినీ క్లోజ్ చేయంటే, మరి నాకు వినబడుతున్నటువంటి ఎడ్ల రంకెలు, హల్లెలూయా, ఎడ్ల రంకెలు ఏమండి, గొర్రెల అరుపులు ఎక్కడవి అంటే ఏమంటాడు తెలుసండి ఆయన గారు? అందుకు సౌలు, అమాలేకీయుల యొద్ద నుండి జనులు వీటిని తీసుకొని వచ్చిరి, నీ దేవుడైన యెహోవాకు బలులు అర్పించుటకు. హల్లెలూయా. ఎక్కడ ఎవరికటండి? దేవుడైన యెహోవాకు బలులు అర్పించుటకు జనులను గొర్రెలలోను ఎడ్లలో మంచి వాటిని ఉంచాడట. ఏటిని ఉంచాడండి? చూసారా అతని జీవితం ఏమైందో? దేవుడు నీకేం చెప్పాడు? వెళ్ళు, అక్కడికి వెళ్ళి అన్ని క్లోజ్ చేయంటే ఈయన ఏం చేశాడు? మంచి సౌలేం తప్పు చేశాడా తమ్ముడు? ఏమ్మా, సౌలేం తప్పు చేయలేదు కదా, మంచి పని చేశాడు అక్కడ. కానీ దేవుడికి అటువంటిది నచ్చదు. నీకు దేవుడు ఏం చెప్పాడు? వెళ్ళిపో, వెళ్ళి మొత్తం అందరినీ చంపే, దేన్ని ఉంచొద్దంటే అగగ్గు రాజుని. ఆ పక్క మాటలు ఉంటే చూడు సార్, నేను చదువుతాను చూడండి. అగగ్గును గొర్రెలను సౌలు జనులను కూడి అగగ్గును గొర్రెలను ఉంచారట. హల్లెలూయా. అందుకు అప్పుడు అంటాడు సౌలు, ఏమంటాడు తెలుసండి? పొట్టెళ్ళ క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుట, అమ్మా మాట వినుట శ్రేష్టం. మనందరం యేసయ్య మాట విందుముగాక. నువ్వెవరిగా నవ్వచ్చు, దైవజనుడి ద్వారా దేవుడు నీతో మాట్లాడతాడు. మాట్లాడ్డా? ఎలా మాట్లాడు? దేవుడు డైరెక్టర్గా నువ్వు మాట్లాడితే నువ్వు బ్రతకు. ఎందుకంటే ఆయన పరిశుద్ధ స్థలంలో నివసించగల దేవుడు కనుక ఆ యొక్క ఆ దేవుడి మాట వినేటట్లుగా మనం ఉండాలి. క్లియర్గా చెప్పేస్తాడు అక్కడ బలాఢ్యులు పడిపోవడానికి గల కారణం ఏంటి? నేను దేవుడు ఎందుకు పడిపోయారు యేసయ్య వాళ్ళు? అయ్యయ్యో, సౌలు స్థితి ఏంటి తెలుసమ్మా? సౌలు స్థితి తెలుసండి మీకు? సదాకాలం ఇజ్రాయెల్ని ఏలేటటువంటి, అంటే సదాకాలం అంటే తెలుసా? సౌలు, సౌలు కొడుకు, తర్వాత ఇంకొక కొడుకు, తర్వాత సదాకాలం అంటే ఇప్పుడు దాకా సౌలు గారు ఏలాలి. కానీ రాజ్యముని నుండి హల్లెలూయా, దేవుడు నీకు ఏది చెప్తా చెయ్యి. దేవుడు నన్ను దువ్వాడ పట్టణంలో ఉండమన్నాడు. ఇక్కడే ఉన్నాను నేను, అంతే. ఉన్నా లేకపోయినా ఎక్కడ ఉన్నాను నేను. ఎందుకు? నాకు తెలుసు ఒక తగిన సమయంలో ఆయన మనల్ని ఆశ. ఈ రోజుల్లో నీ జీవితంలో నా దేవుడు ఎక్కడ ఉండమంటే అక్కడ ఉండి ఆయన ఏది చెబితే అది చేయి. నీకు ప్రసంగం చేయమని పంపాడు ఇంకో ప్రసంగం చేయి, ప్రార్థన చేయమంటే ప్రార్థన చేయి. ప్రసంగాల కోసం ఎదురు చూడొద్దు. ప్రసంగాలు పిల్లలు అలా సభలకు పిల్లలేదు, కూటాలకు పిల్లదని ఎదురు చూడొద్దు, ఫోన్ మోగట్లేదని ఎదురు చూడొద్దు. దేవుడు నీకు ఏది చెబితే అది చేస్తూ నువ్వు ఆశీర్వదించబడతావు. హల్లెలూయా. దావీదు కోసం ఎంత మంచి మాట ఉందో తెలుసండి. దావీదు ఎలాంటి తెలుసా? నేను పలానా దగ్గరికి వెళ్ళాలా లేదు. దావీదు ప్రతీది దేవుణ్ణి అడిగేవాడు. అక్కడ ఉండంటే అక్కడే ఉండేవాడు. హల్లెలూయా. మీకు ఇంకో మాట చూపిస్తాను చూడండి. ఇంకొకరు కూడా అలాగే నశించిపోతారు. ఆది కాండంలో ఉంటది. వీళ్ళు కూడా అంతే, మాట వినలేదు. వీళ్ళు కూడా అంతే. వీళ్ళు ఏమయ్యారంటే ఏకంగా వీళ్ళ జీవితం 3వ అధ్యాయం ఆది కాండం చదువమ్మ, 3వ అధ్యాయం 9వ వచనం. దేవుడైన యెహోవా, మొదట చూద్దాం, మొదట 2వ అధ్యాయం 16వ వచనం చూద్దాం. మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలమును నిరభ్యంతరముగా తినవచ్చు, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చి వృక్ష ఫలము తినకూడదు. దేవుడు ఏం చెప్పాడు వీళ్ళకి? ఈ తోటలో యాపిల్ పళ్ళు ఉంటాయి, మామిడి పళ్ళు ఉంటాయి, ద్రాక్ష పళ్ళు ఉంటాయి, అన్నీ తిను, కానీ దేన్ని తినొద్దన్నాడు? మంచి చెడు తెలుసు పళ్ళు తినొద్దంటే అక్కడ ఇంకోటి చూపిస్తాను చూడండి. అక్కడ చూడండి ఇంకోటి 3వ అధ్యాయం 9వ వచనం. తినేస్తారు వీళ్ళు, తినేసి ఏమైపోతారు చూడండి. ఏమండి, దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నువ్వు ఎక్కడున్నావు? ఏంటి, నువ్వు ఎక్కడున్నావు? అందుకు అతడు, నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరినిగా నుంటిని గనుక భయపడి తిని, భయపడి దాగుకొంటిని, ఆ దాగుకొంటిని నేను. అందుకైన నీవు దిగంబరివని నీకు తెలిపిన వాడు ఎవడు? ఆదాము. అయ్యో ఆదాము, ఆదాములు ఎంతమంది ఉన్నారో బాబు, ఆదాములారా, దేవుడు ఏం చెప్పాడు? ఏం చెప్పాడు ఆదాముకి? ఏం చెప్పాడు? పండు తినద్దన్నాడు. ఈయన గారు ఏం చేయాలి? మాట వినాలా లేదా? ఏసే చెప్పాడు, అరే బాబు ఎన్ని తినే, నీకేం కావాలంటే డైరీ అన్ని ఫ్రూట్స్ ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా ఏం ఫ్రూట్స్ వచ్చి ఏ తమ్ముడు బ్లాక్ రెడ్గా ఉంటుంది, డ్రాగన్ ఫ్రూట్స్, అన్ని ఫ్రూట్స్ తినే. నాకు తెలిసి అది కూడా అక్కడ ఉండే ఉంటుంది. కానీ ఈ పండు ఒకటి ఉంది, మంచి చెడు తెలుసు పండు తినద్దంటే అదే వెళ్ళి. అందుకే దేవుడు ఏమంటే ఎంత చక్కగా ఆ కింద మాటలో ఉంటుంది, నేను నీకు ఆజ్ఞాపించిన 11వ వచనం, నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివా అని అడిగాను. అందుకు ఆదాము, నాతో నుండుటకు నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీయ వృక్ష ఫలములు కొన్ని నాకు ఇయ్యగా నేను తింటిని. హల్లెలూయా. పై మాటలో పిలుస్తాడు ఆదాము, ఎక్కడున్నావంటే నేను తోటలో నీ స్వరం వినుచున్నాను, దిగంబరినిగా నుంటి. నువ్వు దిగంబరివా? మాట్లాడుతు కనుక భయపడి దాగుకుంటున్న అందుకు ఆయన, నీవు దిగంబరివని నీకు తెలిపిన వాడెవడు? నువ్వు దిగంబరివా? అరే నువ్వు దిగంబరివి కాదు కదా, ఎప్పుడు చల్లపూట నీ దగ్గరికి వచ్చేవాడిని కదా, చక్కగా నీతో మాట్లాడేవాడిని కదా, నువ్వు దిగంబరివని ఎవరు చెప్పాడు? నేను తినద్దన్న పండు తిన్నావా? నేను తినద్దన్న పండు ఏమనాలి అయ్యగారు? తిన్నాను, తిన్నానని ఒప్పుకోవాలా లేదా? ఎలాగంటున్నాడు? ఏమి ఇచ్చిందంట. ఎవరు? ఏమి ఇచ్చింది? పో, బయటికి పో. హల్లెలూయా. వెళ్ళిపో, ఈ తోటలోంచి వెళ్ళిపో. అయ్యా ఏదో అయిపోయింది బాబు, ఏదో అయిపోయింది నాయన, తప్పు అయిపోయింది, యేసయ్యా నన్ను క్షమించు నాయన అందలేదు. ఏమండి ఏమంటున్నాడు?
ఈమె ఎవరు పోండి ఇక్కడి నుంచి బయటికి శపించేస్తాడు యేసయ్య. హల్లెలూయా. మనందరం యేసయ్య మాట విని, అయ్యయ్యో బలాఢ్యులు పడిపోయారే, యుద్ధ శూరులు పడిపోయారే. ఆదాము మామూలుడా? మనందరికీ మూల పురుషుడు ఆయన, అంతేనా? పుట్టింది ఆయనే కదా, ఆయన నుంచే కదా వంశావళి, ఆయన షేతు నుంచి వంశావళి లెక్కించు. కానీ మొదటి పురుషుడు ఎవరు? అయ్యయ్యో పడిపోయారే, బలవంతులు పడిపోయారే. నీ నా జీవితంలో జ్ఞాపకం ఉంచుకోండి, మీరు ఎవరైనా పర్వాలేదు, దేవుని మాట మనం వినాలి. హల్లెలూయా. నీకు ఈరోజు వ్యాపారం ఉందనుకో, దేవుడు వ్యాపారం లేదనుకోరా బాబు, ఒరే నీకు వ్యాపారం ఎత్తండ్రు నువ్వు కూర్చో అంటే కూర్చో అంతే. సైలెంట్గా, ఎలాగా సైలెంట్గా కూర్చుందుముగాక. నీకు పరిచర్య ఇచ్చాడానికి ఆత్మలు ఇచ్చినట్టు నడుపు, ఆత్మలో లేదనుకో కూర్చో, అలాగా దేవుడు పంపిస్తాడు. నిన్ను పిలిచాడా? పిలిచినప్పుడు ఎందుకు? హల్లెలూయా. మాట ఏం చెప్పాడు యేసయ్య? నిన్ను ఆశీర్వదిస్తాను, మీరు అడుగుపెట్టిన ప్రతి స్థలం ఆశీర్వదించబడుతుంది అన్నాడు. మనందరం యేసయ్య మాట విందుముగాక. ఎవరివైనా అవ్వచ్చు, మనం దేవుడి మాటను కొట్టివేయబడ్డానికి వీల్లేదు, కొట్టడానికి వీల్లేదు. మనం ఆశీర్వదించబడాలంటే, మనం దీవించబడాలంటే యేసయ్య మాట వినాలి. అక్కడ సౌలు దేవుని మాట వినలేదు, అందుకే అయ్యయ్యో బలాఢ్యులు పడిపోయిరే, యుద్ధ శూరులు పడిపోయిరే. ఎంతో చాలా మంది వాళ్ళ అమ్మ నాన్నగారు చెప్తారు, బాబు అది తినొద్దు, ఏంటి ఏం చేయాలి మనం? వినాలి. అరే అమ్మాయి వద్దురా బాబు, అమ్మాయి నీ జీవితం నాశనం చేసేద్దంటే ఈ సంసోను వెళ్ళి వాళ్ళ మీదే పడేవాడు. ఆ పిలిచి అటువంటి అమ్మాయిని ఎత్తుక్కున్నాడు. నువ్వు నాజీర్ చేయబడినోడు రా బాబు, నువ్వు వెళ్ళకూడదంటే ఈ సంసోన్ అయ్యగారు వెళ్ళి ఏం చేసేవారంటే అక్కడికి వెళ్ళేవాడు. ఏమయ్యారు తెలుసు? లాస్ట్ కళ్ళు పోయాయి. ఏమయ్యా? నీకు ఎవరు ఏది చెప్తా, నీకు తల్లిదండ్రికి నువ్వు లోబడాలి. నీ తల్లిదండ్రి ఏది చెప్తే అదే చేయి, నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవుతావు. హల్లెలూయా. దేవుని మాట వినాలి, దేవుని మాట వినాలి, తల్లిదండ్రుల మాట వినాలి. నీ తల్లిదండ్రులు నీకు మంచే చెప్తారు. మన జీవితంలో మన జీవితం మనము పడిపోకుండా ఉండాలంటే మీరైనా నేనైనా ఈ వీడియో చూస్తున్న బిడ్డలు ఎవరైనా సరే పడిపోకుండా ఉండాలి అంటే మనందరం యేసయ్య మాట విందుముగాక. పొట్టెల క్రొవర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం. మాట వినాలి, దేవుని మాట వినాలి, యేసయ్య మాట వినాలి, తల్లిదండ్రుల మాట వినాలి. నీకు మంచి చేసిన వారి మాట నువ్వు వినాలి. హల్లెలూయా. వాళ్ళు పడిపోవడానికి గల కారణం మొదటి మాట ఏంటో తెలుసా? దేవుని మాట వినకపోవుట. మనందరము యేసయ్య మాట విందుముగాక. రెండో మాట చూడండి, మొదట ఎందుకు వీళ్ళు ఎలా పడిపోయారు? మొదట వాళ్ళు పడిపోయారు దేవుడి మాటలు. రెండో మాట చూస్తే మొదటి దినవృత్తాంతములు గ్రంథం 10వ అధ్యాయం. రెండోది ఎందుకు వీళ్ళు ఇటువంటి పరిస్థితి వచ్చిందో నేను మీకు దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు నాకు ప్రేరేపించాడు. ప్రభుని అడిగితే ప్రభు నాకు ఈ యొక్క మాటలు చూపించాడు. 10వ అధ్యాయము చదువమ్మా, 10వ అధ్యాయం చదువుతాను చూడండి, 13వ వచనం. ఈ ప్రకారము 12వ వచనమా, సారీ నేను చదువుతాను. ఈ ప్రకారం యెహోవా ఆజ్ఞ గైకొనక, చూడండి 10:13. ఈ ప్రకారం యెహోవా ఆజ్ఞ గైకొనక ఆయన దృష్టి ఎదుట ద్రోహము చేస్తున్నందుకును యెహోవా యొద్ద విచారణ చేయక కర్ణపిశాచముల యొద్ద విచారణ చేయుదాన్ని వెదికినందుకును సౌలు హతమాయాడంట. అయ్యో ఎంత పరిస్థితి వచ్చిందండి. ఎవరి దగ్గర విచారణ చేయాలా? దేవుడి దగ్గర విచారణ చేయాలా లేదా? యేసయ్య దగ్గర విచారణ చేయాలా లేదా? నిన్ను ఎవడు ఎన్నుకున్నారు రాజుగా ఇజ్రాయెల్ గోత్రాలకి? దేవుడు ఎన్నుకున్నాడు కదా. ఈయన గారు ఎందుకు హతమాయాడు? ఎంత క్లియర్గా రాశాడో పరిశుద్ధాత్ముడు చూడండి. యెహోవా యొద్ద విచారణ చేయక కర్ణ పిశాచముల యొద్ద విచారణ చేయుదాన్ని వెతికినందుకు సౌలు హతమాయాడంట. హల్లెలూయా. మనందరం యేసయ్య దగ్గర విచారణ చేయుదుముగాక. మన ఒక ఆవిడ దెయ్యం పట్టింది. ఏం పట్టింది? ఇంట్లోకి వెళ్ళాను, ఓ ఏంటి ఊగిపోతుంది. ఇంకేంటి ఊపేస్తుంది అంటే ఇంకేంటి ఊపేస్తుంది? దెయ్యమే. ఏసునామంలో వెళ్ళిపో అంటే అది వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత పాస్టర్ గారు పాస్టర్ గారు పాస్టర్ గారు అని మళ్ళీ ఫోన్ చేసింది. సరే కదా ఫోన్ చేసింది, రాత్రి అప్పుడు ఫోన్ చేసింది అని మళ్ళీ వెళ్ళాను. వెళ్ళి ప్రార్థన చేస్తే మళ్ళీ ఉంది అక్కడ. వెళ్ళిపోయింది దెయ్యం మళ్ళీ అలాగొచ్చిందిరా, వెళ్ళిపోయింది దెయ్యం. నాకు డౌట్, ఏంట్రా బాబు వెళ్ళిపోతుంది మళ్ళీ అలాగొస్తుంది అని నాకు డౌట్ వచ్చి, అమ్మ ఎందుకు వెళ్ళిపోయింది ఇందాక మళ్ళీ వచ్చింది ఏంటి? ఇక్కడ ప్రజెన్స్ తెలుస్తుంది, ఈవిల్ స్పిరిట్ ప్రజెన్స్. ఇక్కడ ఈ గదిలో సెంటు కొడితే సెంటు స్మెల్ వస్తుందా రాదా? చెడు ఏమని ఉంటే చెడు కొంపు వస్తుందా రాదా? నువ్వు దైవజనుడు అయితే నీకు దెయ్యపు ప్రభావం తెలిసిపోద్ది, అంతేనా? అయితే ఇంట్లో దెయ్యపు ప్రభావం ఉంది. ప్రార్థన చేసి ప్రభు అప్పుడు అలాగ, ప్రభు ఏంటి ప్రభు అంటే, అమ్మా చెప్పమ్మా ఇంట్లో ఏమున్నాయి చెప్పమ్మా అని అడుగుతున్నాను నేను. అమ్మా ఏమున్నాయి చెప్పు తల్లి, ఈ దెయ్యం ఉంది ఇక్కడ, ఎందుకని ఎలా కొడతాం అది వెళ్తుందంటే, పాస్టర్ గారు ఈ చర్చికి 15 సంవత్సరాల నుంచి వెళ్తున్నాను పాస్టర్ గారు, మరి మరి తాయితీ కట్టించున్నానండి. ఏంటండి తాయితీ కట్టించుకున్నావా అమ్మా, ఇప్పుడు ఉందా అంటే అబద్ధాలు ఆడుతుంది లేదని ఉంది, ఎక్కడో కట్టింది అంటుంది. తర్వాత పక్కన ఒక అమ్మాయి నవ్వుతుంది, ఇదేంటి ఈ అమ్మాయి నవ్వుతుంది, ఏం చెల్లి ఉందా అక్కకు ఉందా అంటే అంటుంది. నేను పోలే ప్రభువా విడిపించాను వెళ్తే, మరుసటి రోజు మళ్ళీ వెళ్తే, పాస్టర్ గారు నిన్న మీరు వచ్చినప్పుడు ఉంది ఏంటి, అయితే తర్వాత మీరు వెళ్ళిపోయిన తర్వాత మీరు తీసి పడేయమన్నారు కదా, పడేశాను. ఇప్పుడు దెయ్యం పోయింది, ఇంక మళ్ళీ వచ్చిందా? రాలే. హల్లెలూయా. ఈ సూపర్ సీనియర్ ఏం చేసిందంటే, యేసుప్రభు నమ్ముకుని కూడా దైవజనుడు దేవుడు ఉండి కూడా యెహోవా యొద్ద విచారణ చేయకుండా ఎక్కడికి వెళ్ళింది తెలుసండి? తాయితీలు కట్టించుకోవడానికి వెళ్ళింది. ఎక్కడికి?
బాప్తిజం తీసుకున్నావు, యేసు ప్రభు నమ్ముకుంటున్నావు, యెహోవా యొద్ద విచారణ చేయాలి కదా. దేవుడి మందిరానికి వెళ్తే ఏ రోగమైనా, ఏ తెగులైనా, ఏ దెయ్యమైనా దేవుడి దగ్గర నిలబడగలదా? వెళ్ళిపోతా లేదా? హల్లెలూయా. ఈ తల్లి ఏం చేసిందంటే తాయితీలు కట్టించుకోవడానికి వెళ్ళింది. తాయితీలు కట్టించు నేను ఎలగొట్టడం, ఆవిడ తెచ్చుకోవడం వెళ్ళి, నేను ఎలగొట్టడం యేసే కృపను బట్టి ప్రార్థన చేత అది వెళ్ళిపోవడం, మళ్ళీ నీ ఇంటికి వచ్చేత అది మళ్ళీ వెళ్ళిపోవడం. ఎందుకు ఇటువంటి పరిస్థితి? లాస్ట్కి ఇప్పటికి కూడా మరి తల్లి అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి మొత్తానికి మారుతాను అంటుంది. మారిందో లేదో మనకి తెలియదు. మన జీవితంలో యెహోవా యొద్ద విచారణ చేయుదుము గాక. సౌలు హతమవడానికి గల కారణము Bible చెప్తుంది. మొదటి దినవృత్తాంతాల గ్రంథంలో యెహోవా యొద్ద విచారణ చేయక కర్ణపిశాచు వాళ్ళు ఎక్కడున్నారని ఎతికాడట. ఏం చేసాడండి? ఎతికాడట. బాబు ఎతికి జాగ్రత్తగా వెళ్ళి కర్ణపిశాచు గల దగ్గరికి వెళ్ళి నాశనం అయిపోయాడు, పడిపోయాడు. ఏమైపోయాడు? నీ నా జీవితంలో నువ్వు ఆశీర్వదించబడాలంటే దేవుని దగ్గర విచారణ చేయి. దేవుడి దగ్గర విచారణ చేయకుండా ఏ పని చేయకు. నువ్వు బయటికి వెళ్ళాలనుకో, సభకి వెళ్ళాలనుకో, ఎక్కడైనా మీటింగ్స్కి నేను పిలిచారనుకో, ఆ బాబు ఓ అబ్బాయి మీటింగ్లకు వస్తావా, ఫోన్ వచ్చింది అనుకో నీకు, ఓ అబ్బాయి మీటింగ్లు ఉన్నాయి వస్తావా, 1 2 3 నువ్వు ఎరగ్గోసేస్తున్నావు అంటే దేవుడి దగ్గర విచారణ చేయను మొదట. ఎవరి దగ్గర? హలో వచ్చేస్తానంటే, అబ్బో నేను బాగా చెప్తానంటే అనొద్దు. నువ్వు అలాంటి అయితే నువ్వు అనుకుంటున్నావు ఏదో పెద్ద ప్రసంగికుడు అని. అది కాదు, దేవుని దగ్గర విచారణ చేయదుము గాక. నువ్వు దేవుడి దగ్గర విచారణ చేయకుండా వచ్చేస్తానండి, 3వ తారీఖు వచ్చేస్తానండి, అదొద్దు. ఆ సబ్జెక్టు మన దేవుడిని గమనిస్తాడు. ఏం చేస్తాడు? ఈరోజు పెద్ద పెద్ద దైవజనులు, ఏసన్న గారు దైవజనుడు, ఏసన్న గారు, పాల్ యాంగిచ్చో, బెన్హీన్, పెద్ద పెద్ద వారు, స్టీఫెన్ పాల్ గారు, పెద్ద పెద్ద దైవజనులు వాడబడ్డానికి గల కారణం ఏంటి వాడబడ్డానికి గల కారణం ఏంటి తెలుసా? దేవుని యొద్ద విచారణ చేస్తా. అయ్యా ఈ మీటింగ్కి నేను వెళ్ళాలా వద్దా? మీరు ఒకసారి ఈ మాట తీయండి, ఈ మాట చెప్పి ముగిస్తాను. 2వ సమూయేలు గ్రంథం. అబ్బా మహానుభావుడండి దావీదు గారు. ఈ దావీదు గారు ఇంత గొప్పగా ఆశీర్వదించబడ్డానికి గల కారణం ఏంటో తెలుసండి? తీయండి, 2వ అధ్యాయం 1వ వచనం. ఇది జరిగిన తరువాత యూదా పట్టణంలోనికి నేను పోదునా అని దావీదు యెహోవా యొద్ద విచారణ చేయగా పోవచ్చునని యెహోవా అతనితో సెలవిచ్చారు. చూసారు ఎంత చక్క, నేను పోవలసిన స్థలం ఏదని మనవి చేయగా హెబ్రోనుకు పొమ్మన్నాడట. హల్లెలూయా. అందుకే దావీదు కడుపులోంచి యేసుక్రీస్తు వారు యూదా గోత్రపు సింహం అనడానికి గల కారణం ఏంటి తెలుసా? యెహోవా యొద్ద విచారణ చేశాడు. నువ్వు ఎవరి దగ్గర విచారణ చేస్తున్నావు? ఎవరైనా కూటం అంటే సభ, కూటం నీ సంఘాన్ని కట్టుకో. సభలు సభలు సభలు, ఉదయం సభ, సాయంత్రం సభ, మధ్యాహ్నం సభ, ప్రార్థన.
ఏముంటాయి నీలో? దేవుడు ఉంటాడా? ప్రార్థన చేయకుండా నువ్వు ఊరి మీద తిరిగితే ఏముంటున్నాయి అయ్యా? యేసుక్రీస్తు అడుగుతాడు దురాత్మని, ఎక్కడి నుంచి వచ్చాడు, భూమి మీద ఇటు అటు తిరుగు, సభల్లో వాడబడు, కానీ దేవుని యొద్ద విచారణ చేయి. దేవుని అడగకుండా ఏ పని చేయకు నువ్వు. ఎల్లో వాడబడు, బలముగా వాడబడు దేవుడి కోసం, కానీ దేవుణ్ణి అడగాలి నువ్వు. హల్లెలూయా. అడుగు, అయ్యా వెళ్ళాలా వద్దా? వద్దులేరా అబ్బాయి అంటాడు కొన్ని సందర్భాల్లో. అప్పుడు నువ్వేం చేయాలి? ఆగిపోవాలంతే. దైవజనుడైన సురేష్ అయ్య గారు రామగుండంలో ఉంటారు. ఆ మహానుభావుడు అంటే ఎక్కడికి వెళ్ళినా, ఏ ఊరు వెళ్ళినా ముందు దేవుని దగ్గర అడుగుతాడు. 6 నెలలు సభలో, 6 నెలలు బెడ్రూమ్ ప్రార్థన. ఏంటండి ఏమా మహానుభావుడు ఎంత బాగా చెప్తాడు వాక్యం, మీకడ ఏంటండి చక్కటి వెన్నలాగా ఉంటుంది వాక్యం. కానీ ఏసయ్యా వెళ్ళాలా వద్దా? వద్దురా, ఒక 2 నెలలు ప్రార్థనలో గడుపు అంటాడు. హల్లెలూయా. నీ నా జీవితంలో దేవుని దగ్గర విచారణ చేయను, గొప్పవాడు అయిపోతావు. నువ్వు ప్రపంచ దేశాలు తిరగాలంటే నువ్వు దేవుని దగ్గర విశ్వాసమైన నువ్వైనా, దైవజనుడని నేనైనా దేవుని దగ్గర విచారణ చేయాలి. హల్లెలూయా. సౌలు హతమవడానికి అయ్యయ్యో బలాఢ్యులు యుద్ధ శూరులు పడిపోవడానికి గల కారణం ఏంటి తెలుసా? యోనాతాన్ లాంటి వారు, సౌలు లాంటి వారు. అర్రర్రే, సౌలు ఆత్మహత్య చేసుకోవడానికి కారణం ఏంటి తెలుసా? దేవుని యొద్ద విచారణ. ఈరోజు నీ నా జీవితంలో దేవుని యొద్ద విచారణ చేయుదుముగాక. చిన్నదైనా పెద్దదైనా, ఫ్రిడ్జ్ కొనాలనుకో దేవుణ్ణి అడుగు, లేకపోతే నువ్వు ఇంట్లో ఏదో కొనుక్కోవాలనుకో దేవుణ్ణి అడుగు. ప్రభా అది మంచిదా, మంచిది కాదు, అది చెయ్యాలా, అది చెయ్యొద్దా అని దేవుణ్ణి అడిగితే దేవుడు నీ జీవితాన్ని ఏం చేస్తాడో తెలుసండి? ఉన్నతంగా పెడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. మన జీవితంలో దేవుని దగ్గర విచారణ చేసే మనసు కలిగి దేవుని మీద ఆధారపడే మనస్సు మనకి ఉండాలి. Bible గ్రంథంలో ప్రతి ఒక్కరు దేవుడి మీద ఆధారపడినోలే. మోషే దేవుడి మీద ఆధారపడలేదా? 6 లక్షల మందిని నడిపించాడు, ఆధారపడలేదండి? ఏలియా ఆధారపడలేదా? ప్రతి ఒక్కరు దేవుడి మీద ఆధారపడ్డారు. ఏమండి? ప్రతి ఒక్కరు దేవుడి మీదే ఆధారపడ్డారు. కనుక మన జీవితంలో మనం ఆశీర్వదించబడాలంటే దేవుని మీద మనం ఆధారపడదుము గాక. దేవుని యొద్దే విచారణ చేయి. నీకెంత కష్టం వచ్చినా, ఎంత వ్యాధి వచ్చినా, ఎంత బాధ వచ్చినా యేసయ్య దగ్గరే మన విచారణ దొరుకుతుంది. ఇంకెక్కడ మనకి విచారణ? యెహోవా యొద్దనే తప్ప ఇంకెక్కడ మనకి విచారణ? ఆయన తప్ప ఇంకెవడు మనల్ని, మన జీవితాల్ని ఆశీర్వాదకరంగా మార్చలేడు. మీకు చెప్పాను, 2 మాటలే నేను చెప్పాను, ఎక్కువ చెప్పలేదు. మొదటిది ఏంటి? యెహోవా యొద్ద, క్షమించాలి, దేవుని మాట వినుట శ్రేష్టం. పొట్టేళ్ళ క్రొవ్వు అర్పించుట కంటే దేవుని మాట వినుట శ్రేష్టం. రెండో మాట ఏంటి తెలుసండి?
యెహోవా యొద్ద విచారణ చేయాలి. ఈ రెండు ఈయన గారిలో లేవు. అందుకే సౌలు ఏమయ్యాడు? హతమాయి సౌలు గారు పక్కకి వెళ్ళిపోయి దావీదు మహారాజు వచ్చాడు. నీ జీవితంలో బాబు, యూట్యూబ్ చూస్తూ వీడియో చూస్తున్న తమ్ముడు, నీ జీవితంలో నువ్వు ఆశీర్వదించబడాలంటే ఇంట్లోంచి బయటికి వెళ్ళి ఏ వ్యాపారం చేసినా నువ్వు దేవుణ్ణి అడుగు, దేవుడి యొద్ద విచారణ చేయి. నువ్వు దైవజనుడు అవ్వచ్చు, నువ్వు బలంగా వాడబడుతున్న దైవజనుడు అవ్వచ్చు. యెహోవా యొద్ద విచారణ చేయి. నువ్వు పెద్ద సభ పిలిచిన స్పీకర్ పిలిచి వెళ్ళిపోవడం కాదు. దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడు. నువ్వు ఓడిపోతున్నావు, నువ్వు వెళ్ళిపోతున్నావు, నిన్ను 10 మంది, 50 మంది, 100 మంది సభతో ఆపేస్తున్నాడు. నువ్వు బలంగా వాడబాలంటే యెహోవా యొద్ద విచారణ చేయి. దేవుడు నిన్ను గమనిస్తాడన్నయ్య, దేవుడు నిన్ను పరీక్షిస్తాడు. నువ్వు అడుగుతున్నావా లేదా అని పరీక్షిస్తాడు. నా జీవితంలో అయితే నేను ఏదైనా దేవుణ్ణి అడుగుతాను. నాకు వేరే దగ్గరికి ఎక్కడికి వెళ్ళిపోయినా ఆశీర్వాదాలు ఉన్నాయి. సంఘాలు పలానా పాస్టర్ గారు అంటారు, పాస్టర్ గారు మీరు ఈ సంఘం నడిపించుకోవచ్చు కదా. లేదు లేదు లేదు, నాకు అన్నం ఉన్నా లేకపోయినా ఈ దువ్వాడ పట్టణంలో దేవుడు ఉండమన్నాడు. ప్రస్తుతానికి నేను ఇక్కడే ఉంటాను. దేవుడి దగ్గర విచారణ చేస్తే ఇప్పుడు మనకి ఇరుగ్గా ఉండొచ్చు, తుదకు అది ఆశీర్వాదకరంగా. ఇప్పుడు మనకి కొద్దిగా ఉండొచ్చు, తుదకు మనకు అది ఆశీర్వాదకరంగా. మనందరం యేసయ్య దగ్గర విచారణ చేయుదుముగాక. సౌలు వలె మనం హతమవకుండా ఉండాలంటే యేసయ్య దగ్గర విచారణ చేయాలి. దేవుడి మాటలు దీవించునుగాక. యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక వందనాలు. మీ అందరూ వాక్యం విని దేవుని యొక్క దీవెనలు పొందుకోవాలని నేను ఎంతో ఆశపడుతున్నాను. దయచేసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వాక్యం మీకు అందుతుంది, దేవుని యొక్క మాటలు మీకు అందుతాయి.